ఏఎన్ఎమా ఈ మన దాన్ని రామ్మా, మీరు ఆమె ఒకటి అమ్మా.
ఇక్కడ మన తొమ్మిదో సచివాలయం ఏఎన్ఎం.
రామ్మా ఇట్లా. ఏం పేరమ్మా?
పద్మావతి.
పద్మావతి ఏఎన్ఎం గారు ఈ సెంటరు మా తనిఖీలో భాగంగా ఆమె కూడా రావడం జరిగింది. ఈరోజు నూలి పిల్లలలో నూలి పురుగు, తర్వాత మలి మలి మీద నూలి మేదం ఇటువంటివి అంటే దీని మీద జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించిన ఈ యొక్క పోస్టర్స్ను ఈరోజు తీసుకొని రావడం జరిగింది.
పదిహేడో
సెంటరు ఎస్ఆర్ఎమ్మ గారి అధ్యక్షతన, తర్వాత అంగన్వాడీ ఆయాలు, తర్వాత తల్లుల పిల్లల అంగన్వాడీ పిల్లల పిల్లల తల్లులు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రికాషన్స్ని తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఏఎన్ఎం గారు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మిగతా సెంటర్లలో కూడా అన్ని సెంటర్లో వాల్ పోస్టర్స్ కూడా బయట కనిపించాలని చెప్పి గోడల మీద ఒక వాల్ పోస్టు ప్రతి సెంటర్కి కనిపిస్తూ వాల్ పోస్టర్స్ ఇచ్చిన తర్వాత సిగ్నేచర్ కూడా టీచర్లతో తీసుకొని అప్పుడప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వీళ్ళు ఏఎన్ఎంలు కూడా తల్లులకు కూడా చైతన్యవంతులు చేయాలా అంటే పోస్టర్స్ విడుదలనే కాకుండా తల్లులకు కూడా ఈ యొక్క నూలి పురుగు నూలిమేద్దం నుంచి నిలుమేద్దాం అనే దాని మీద అవగాహన కూడా కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఫీల్ మేమెల్ అనే తేడాను తల్లులకు, గర్భిణీ తల్లులకు తెలియజేయాలి. ఎందుకంటే ఆడపిల్లలు అంటేనే ఆపరేషన్ చేయించుకుంటున్నారు. మనకు ఆడపిల్లల శాతం తగ్గిపోయింది. మగపిల్లల కంటే ఆడపిల్లలు చాలా తక్కువ అయినారు. కనుక దయచేసి మనము ఆడపిల్లలతో పాటు మగపిల్లల మగపిల్లలతో పాటు ఆడపిల్లలను కూడా పెంపొందించుకోవాలి. కనుక ఏఎన్ఎం గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రతి సెంటర్లో కూడా అవగాహన సదస్సు ఏర్పాటు చేసేటప్పుడు మమ్మల్ని కూడా తెలియజేయాలని చెప్పి నా phone number eight five two zero eight five two zero five eight. నేను కూడా దీనికి సంబంధించిన ట్రైనింగ్ ట్రైనర్ కావడం జరిగింది. ఈ విషయాలను కూడా పిల్లల తల్లిదండ్రులు కూడా తెలియజేస్తానని ఈ సందర్భంగా వాల్ పోస్టర్స్ను అందించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తర్వాత శాఖ మంత్రికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పదిహేడో తేదీ చూడక్క, మంగళవారము.